Hi viewers, Waqf board bill దీనికి సంబంధించి కొంతమంది ముస్లింలు హిందువులకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం పార్లమెంట్ తీసుకుందనుకుందాం చట్టసభలో, అప్పుడు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంతమంది, కానీ అందరిది అన్నట్టు చూపిస్తూ ఉంటారు. అలా ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి బిల్లు ఏదైతే పార్లమెంట్ ప్రవేశపెట్టారో దాన్ని జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపున్నారు. వాళ్ళు వచ్చేసి ప్రజల నుంచి సలహాలు సూచనలు అడుగున్నారు. ఆ ఫార్మాట్ ఎలా ఏంటి అన్నదానికి సంబంధించి మీకు డీటెయిల్గా తెలియాలనుకున్నప్పుడు వెనకాల అటాచ్ చేశాను చూసారా, అది జస్ట్ వాళ్ళు పెట్టిన నోటిఫికేషన్. ఆగస్టు 30ని పెట్టారు, 15 రోజుల్లో పంపాలి. ఈరోజు 10వ తారీఖు కాబట్టి, ఆగస్టు 31 కాబట్టి హార్డ్లింగ్ 2 డేస్ అంతే. సో రేపు 12వ తారీఖు దాకా ఉన్నట్టు, 13 అనుకున్నా 12 లాస్ట్ డేట్ అనుకోండి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా ఎవరైనా సరే కాక మీరు సూచనలు సవరణలు ఉంటే చెప్పొచ్చు, చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో చిన్నపాటి లింక్ ఇస్తాను. అదేంటంటే అది క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీ మెయిల్కి వెళ్ళిపోయింది. మీ మొబైల్లోనో ఉన్నట్టయితే డైరెక్ట్గా మీ మెయిల్ దగ్గర ఓపెన్ అయింది. ఆ కింద ఎవరు సిన్సియర్ల దగ్గర మీ పేరు పెట్టేసి సెండ్ కొడితే సరిపోయింది. బట్ పైన ఉన్న మ్యాటర్ మొత్తం ఒకసారి చూసుకోండి, ఇంగ్లీష్లో ఉంది. అది ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ పంపాలి. నేను ఒకసారి ఇంగ్లీష్లో ఉన్నది నేను చెక్ చేశాను, నాకు వచ్చింది ఫార్వర్డ్. అది నేను చెక్ చేస్తే ఓకే బాగానే ఉన్నట్టుంది, నేను దాన్ని పెట్టున్నాను. అందులో మెయిన్గా ఏంటంటే దీని మీద పర్యవేక్షణ అనేది ఉండాలి. ఎటువంటి పర్యవేక్షణ? భారతదేశంలో మిలిటరీ వాళ్ళ దగ్గర డిఫెన్స్, 2 రైల్వే వాళ్ళ తర్వాత అత్యధికంగా భూములు ఉన్నది వక్ఫ్ బోర్డు దగ్గర. భారతదేశ వ్యాప్తంగా డిఫెన్స్, రైల్వే వాళ్ళ తర్వాత అత్యధికంగా భూములు ఉన్నది వక్ఫ్ బోర్డు దగ్గరే. ఇప్పటివరకు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఆస్తులు వచ్చేసి ఎంత ఉన్నాయి, ఇందులో డబ్బులు ఎక్కడైనా వస్తూ ఉన్నట్టే దీనికి దేనికి ఖర్చు పెడుతున్నారు, దీనిని ఎవరికి వాడుతున్నారు, అసలు వక్ఫ్ బోర్డు యొక్క ఉద్దేశం ఏంటి? గతంలో ఉన్నటువంటి ముస్లిం పాలకులు, రాజులు ఎవరైనా సరే వేరే చోట్ల నుంచి ఎక్కడికి వచ్చిన లేక భారతదేశానికి మరల భారతదేశంలో భూములు తీసుకొని వక్ఫ్ బోర్డులో పెట్టారు. ఓకే, ఇక్కడ ఉన్న ముస్లింలకు మేలు కోసం పెట్టారు అనుకుందాం. ఈ వక్ఫ్ బోర్డు త్రూ ఎంతమంది పేదలకు ఇల్లు కట్టించారు, ముస్లిం పేదలకు ఎంతమంది కట్టించారు, ఈ వక్ఫ్ బోర్డు నుంచి ఎంతమంది ముస్లిం అనాథ పిల్లల్ని మీరు చేరదీశారు, ఈ వక్ఫ్ బోర్డు నుంచే ఎంతమంది వితంతువులకి మీరు డబ్బులు ఏదైనా ఇచ్చి సాయం చేస్తున్నారు, డివోర్స్ వాళ్ళకి కానీ లైక్ ఇలా, లేకపోతే భర్త చనిపోయిన వాళ్ళకి కానీ ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే వక్ఫ్ బోర్డు త్రూ మీరు చేసిన మంచి ఏంటి, అండ్ అందులో మీరు వక్ఫ్ బోర్డులో ఏవైతే భూములు ఉన్నాయంటున్నారో ఈ భూములు మీ గతంలో నిజంగానే రాజులైన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చినవా, ఆ తర్వాత వచ్చేసి ఎవరన్నా పెద్దలు నేను సంపాదించిన ఆస్తి ఇది, ఇదిగో దానిని మీకు వక్ఫ్ బోర్డుకి ఇస్తున్నా, మన ముస్లింల యొక్క మంచి కోసం వాడండి అన్నప్పుడు అలా ఇచ్చిన వాళ్ళు ఎన్ని, ఆ లెక్కలు మొత్తం కరెక్ట్గా ఉండాలి. నేను మొన్న మధ్య వక్ఫ్ బోర్డులు పార్లమెంట్ ప్రవేశం నేను చెక్ చేసుకుంటా పోయా. నాకు ఒకసారిగా తమిళనాడు ఇష్యూ గుర్తుకొచ్చింది. ఏంటది? తమిళనాడులో కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒక ఊరు, ఆ ఊరికి సంబంధించిన భూములు మావి అంటూ ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చారు. అసలు ఈ వక్ఫ్ బోర్డు ఎప్పుడుది? తిప్పి తిప్పి కొడితే స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత ఎప్పుడన్నా వచ్చి ఉండాలి. వందల సంవత్సరాల క్రితం ఉన్న భూములు వచ్చేసి మావి అంటారేంటి వాళ్ళు? Then ఇంకా ఎక్కడ దాకా వెళ్ళింది? చివరికి తమిళనాడు హైకోర్టు దాకా వెళ్ళింది ఇష్యూ. ఎందుకు దిగువ కోర్టులు వచ్చేసి వక్ఫ్ బోర్డు దాన్ని ఇన్వాల్వ్ అవ్వకూడదు అంటే మళ్ళీ అదో చట్టం మరి ఏదో అంట. దీనికి ఎవరు కారణం అంటే మొత్తం ఈ కాంగ్రెస్ వాళ్ళు. దండవరా నాయన, నేను ఎప్పుడన్నా ఈ రాహుల్ గాంధీకో ఆ కాంగ్రెస్ వాళ్ళకో ఏదైనా సపోర్ట్ చేద్దామన్నా, అరే వాళ్ళు చేసేది మంచిదని ఏదైనా చెప్దామన్నా, ఈలోపు ఏదో కనపడిద్ది, అమ్మ బాబోయ్ వీళ్ళని దూరం పెడితే బెటర్ బాబు అనిపించింది నాకైతే. సీరియస్లీ ఏం చెప్తుంది. నిన్న కూడా పిచ్చోడి రాహుల్ గాంధీ వెళ్ళి చైనానో ఎక్కడ అమెరికా వెళ్ళాడు. అక్కడ పిచ్చి పిచ్చిగా మళ్ళీ ఏదో వాగాడు. నిజంగా చెప్తున్నాం కదా, అరే మంచోడు అనేటప్పటికి నేను మంచోడిని ఏంట్రా, నేను పెద్ద కొండరి పప్పనరా అన్నట్టు ఏదో ఒకటి చేస్తాడు వాడు అన్నట్టు కొంతమంది కనిపిస్తూ ఉంటారు. అలాగే రాహుల్ గాంధీ ఒకడు. సో ఇప్పుడు ఈ కాంగ్రెస్కి సంబంధించి ఈ వక్ఫ్ బోర్డుకి వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని ఏం చెప్పాలంటే రైట్స్, హక్కులు, అమ్మ బాబోయ్ మామూలు వ్యవస్థ కూడా ఏం చేయలేవు వాళ్ళని. వాళ్ళు వెళ్ళి ఎక్కడైనా ఒక స్థలం వచ్చేసి ఇది వక్ఫ్ బోర్డు స్థలం వాళ్ళు అంటే ఇక నువ్వేం చేయలేవు. నువ్వేం చేయాలా? ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి వాళ్ళది న్యాయస్థానాలు వాళ్ళ వక్ఫ్ బోర్డు ఏదో ఉండిద్దట, అక్కడ వాళ్ళ మనుషులే ఉంటారు. అక్కడ నువ్వు వాదించుకోవాలి, ఆ స్థలం నాది అన్నట్టుగా నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళు కాదు. వాళ్ళు వచ్చేది నాది అంటారు అంతే. నువ్వు వచ్చి నాదిరా బాబు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. కాదు ఒకటి అప్పుడు పై కోర్టుకి వెళ్ళాలి, ఇంకా లోయర్ కోర్టులో డైరెక్ట్ హైకోర్టుకి ఎవడైతే అంత దూరం అసలు. ఇలా చాలా చోట్ల వక్ఫ్ భూముల పేరిట ఆక్యుపై చేసి ఆ తర్వాత వేరే వ్యక్తులు అవి వశపరుచుకున్నారు. నేను మరలా చెప్తున్నా, వక్ఫ్ బోర్డుకు సంబంధించి నేను ప్రధానంగా కోరుకునేది ఒక భారతీయుడిగా, దానివల్ల వక్ఫ్ బోర్డు త్రూ ఎవరైతే సాయం పొందే అర్హత ఉన్నారో పేదలు ముస్లింలు వాళ్ళకే అందాలి అంతే. మీరు హిందువులకి ఏమో నేనను, క్రైస్తవులకి ఏమో నేనను. ఇప్పుడు వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరైతే ఒక అసదుద్దీన్ ఓవైసీ కానీ అండ్ మరి కొంతమంది ఎవరైతే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కానీ వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? క్లియర్గా అందులో వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి పైన వచ్చేసి ఒక కేంద్ర మంత్రి ఉంటాడు, మహిళలు ఉంటారు బోర్డులో, ముగ్గురు ఎంపీలు ఉంటారు, అండ్ మోర్ ఓవర్ మహిళ, ముగ్గురు ఎంపీలు, కేంద్ర మంత్రి, I think judicial కూడా సమ్ ఎవరు ఉంటారు అనుకుంటా. వీళ్ళంతా ఉంటారు, అంతా భారతీయులే కదా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉందండి, దానికి సంబంధించిన డబ్బుని దేనికి ఖర్చు పెడతారండి? తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి టీటీడీ తరఫున నిర్వహించే వేద పాఠశాలలకి, అన్నదానానికి, అండ్ బయట ఎక్కడన్నా ఆలయాలు జీర్ణోద్ధరణ చేయాలన్నప్పుడు వాటికి, ఏదైనా కొత్త కట్టాలంటే వాటికి, లైక్ ఇలానే కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి వాటి కూడా కొంత డబ్బులు గవర్నమెంట్కి తీసేసుకొని దాంతో ఎవరెవరికి ఇచ్చేసుకున్నాడు. ఇంకా పెద్ద దరిద్రం వదిలేసేయండి. సో ఇప్పుడు నేనేమంటున్నాను, వక్ఫ్ బోర్డు నుంచి ఒక్క రూపాయి కూడా వేరే వాళ్ళు ఎవరూ తీసుకోరు.
కేవలం వక్ఫ్ బోర్డు తరఫున ఉన్నటువంటి భూములు ఏమైతున్నాయో వాటిని కాపాడటానికి, వేరే దేశస్తుల చేతిలో కావచ్చు, లేదన్నప్పుడు మన దేశానికి సంబంధించి ఇబ్బంది కలిగించాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా ఉండటానికి. నేను మరలా చెప్తున్నా, దయచేసి ముస్లిం సోదరి సోదరులారా, మీరు దిక్కుమాలిన వార్తలు చూసి మీరు బ్లైండ్గా వాటిని నమ్మొద్దు. వక్ఫ్ బోర్డు బిల్లు ఏముంది ఒకసారి మీరు గమనించండి. క్లియర్గా దానిని అర్హులకి దాని ద్వారా ఫలాలు అందాలని తప్ప వేరేది కాదు. అండ్ దాని త్రూ మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలని, అండ్ ఇది అన్యాక్రాంతం కాకూడదు, వేరే చేతిలోకి వెళ్ళకూడదు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, హైదరాబాద్ చూడండి, విజయవాడ చూడండి, వైజాగ్ చూడండి, గుంటూరు చూడండి, మన తెలుగు రాష్ట్రం ఇంక్లూడ్ కరీంనగర్, మరి కొన్ని చోట్ల మీరు చూడండి, వక్ఫ్ బోర్డుకు సంబంధించి అవి వక్ఫ్ భూములు అంటే అవి ఎవరి దగ్గర ఉంటాయి. వాడు బ్రహ్మాండ డబ్బులు వసూలు చేసుకుంటా ఉంటాడు, వాడు ఎవడాడు ఎలా ఏంటంటే ఆ వక్ఫ్ బోర్డులో ఉన్న మేనేజ్ చేస్తాడు వాడు. ఇందులో వేరే మతస్థులు కూడా ఉండొచ్చు కాక. ఎలా అంటే ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తుంటారు, ఆవు మాంసం ఏదైనప్పుడు ఎద్దు మాంసం, దున్న మాంసం. అందులో బయటేమో హిందువులు వచ్చి మేము ఊరుకోం అదే అని అంటారు. అరే నాయన, ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది హిందువులే ఉన్నారా సామె, ఎదవలో అంతే, ఇంకేం చేయలేం, బయట మాత్రం సొల్లు కబుర్లు. అలా ఈ వక్ఫ్ బోర్డు సంబంధించి కూడా అరే మన ముస్లిం మాస్టరా మన రాజధాని హడావుడి చేస్తున్న ముస్లింలు ఎవరైతే పెద్ద పెద్ద బ్యాచ్, వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్ లాగా ఉండి వేరే వాళ్ళు సాయం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంతకంత ఇస్తారు, వీళ్ళు ఎంతకంత తీసుకుంటా ఉంటారు. సో నేను అనేది అదే, అర్హులకు మాత్రమే అందాలనే వేళ ఇదంతా ఉందండి. ఈ 2 రోజులే టైం ఉంది. క్లియర్గా నేను ఆ డిస్క్రిప్షన్లో పెడతాను, జస్ట్ మీరు లింక్ ఓపెన్ చేసి మీకు మెయిల్ ఓపెన్ అయింది, అక్కడ చదువుకోండి, మొత్తం చదువుకోండి. Your sincere కింద ఉంది కదా, అక్కడ మీ పేరు రాసి సెండ్ చేయండి. లేదు రిటర్న్ ఫార్మాట్ మేము పంపుతాం బాబు అనుకుంటే 2 రోజుల టైం ఉంది కాబట్టి వెనకాల అటాచ్ చేస్తుంది ఉంది కదా, అది చూసుకొని దానికైతే పంపండి. నేను మరలా చెప్తున్నా, నేను ఒక భారతీయుడిగా అన్ని మతాలకు సంబంధించి అందరూ బాగుండాలని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వక్ఫ్ బోర్డుకు సంబంధించి గతంలో కాంగ్రెస్ వచ్చినటువంటి అధికారాలు ఏవైతున్నాయో అవి నిజంగా చాలా ప్రమాదకరం. దానివల్లే కొన్ని చోట్ల హిందువుల యొక్క భూముల గురించి కావచ్చు, క్రైస్తవ సంబంధించిన భూములు కావచ్చు, ఆస్తులు కావచ్చు, వక్ఫ్ బోర్డు నుంచి ఆక్యుపై చేయమని చెప్పేసి వాళ్ళు నానా హడావుడి చేశారు. చాలా గొడవలని ఓ అబ్బా ఇప్పుడు గోల్డెన్ కేసులు ఉంటూనే ఉన్నాయి. అలా ఉండకుండా అన్ని సవ్యంగా ఉండాలంటే పద్ధతిగా చక్కగా అర్హులకు అందటం కోసమే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తప్ప వేరేది కాదు. ముస్లిం సోదరి సోదరులారా, క్రైస్తవులారా, హిందువులారా, మన భారతీయులకు ఆలోచిద్దాం, ఎవరి వాళ్ళకి చెందాలి అన్న దానికోసమే ఈ వీడియో తప్ప వేరేదైతే కాదు. డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, జస్ట్ మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా మెయిల్కి వెళ్ళిపోయింది. అక్కడ మొత్తం చెక్ చేసుకుని ఓకే అనుకున్నాకే కింద మీ పేరు పెట్టి పంపించేశాను.